Audio Jungle. Audio Jungle.
News Hunt Nidadavolu ప్రేక్షకులకు నమస్కారం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మంత్రి గారి కార్యాలయంలో పంతొమ్మిది లక్షల తొంభై రెండు వేల నాలుగు వందల డెబ్బై ఏడు రూపాయల విలువ గల ముప్పై రెండు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ లబ్ధిదారులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు నియోజకవర్గంలోని మూడు మండలాల నుండి వివిధ రకాల రుగ్మతలతో చికిత్స పొందుతున్న బాధితులకు ఆయన ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను అందజేశారు. నాలుగు లక్షల రూపాయల ఎల్ఓసి చెక్కుతో పాటు మరో ముప్పై ఒకటి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు పట్టణ అధ్యక్షులు రంగా రమేష్, నిడదవోలు మండల టీడీపీ అధ్యక్షులు ఎలగన సూర్యారావు, నిడదవోలు మండల జనసేన అధ్యక్షులు పోలిరెడ్డి వెంకటరత్నం, పెరవలి మండల జనసేన అధ్యక్షులు పిప్పర రవి, ఉండ్రాజవరం మండలం అధ్యక్షులు వీరమళ్ల బాలాజీతో పాటు కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, సీఎం రిలీఫ్ ఫండ్ లబ్ధిదారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయన సహాయ నిధి నుంచి పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఇబ్బంది పడుతున్నటువంటి కుటుంబాల వారికి పార్టీ రహితంగా, కులరహితంగా, మతరహితంగా అందరికీ కూడా సమాన న్యాయం చేయాలని శాచురేషన్ కాన్సెప్ట్ ఎవరైతే రోగాల బారిన పడ్డారో వారికి జరిగినటువంటి చికిత్సకు సంబంధించి వారికి ఆర్థిక భారం పడకూడదనేటువంటి ఆలోచనతో వెంట వెంటనే ఈ సహాయ నిధి నుంచి చెక్కులు అందించడం అనేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈరోజు మొన్ననే నేను ఒక నెల క్రితమే సహాయ నిధి నుంచి చెక్కులు ఇవ్వడం జరిగింది. మళ్ళీ నెల తిరిగేటప్పటికల్లా మన నియోజకవర్గంలో టౌను మరియు మూడు మండలాల్లో కలిపి ముప్పై ఒక్క మందికి రమారమి ఇరవై లక్షల రూపాయల ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి చెక్కులు ఇవ్వడం జరిగింది. ఇది నిజంగా పేదవారికి చికిత్స చేయించుకోవడానికి ఆర్థిక వసతి లేనటువంటి వారికి ఎంతగానో ఉపయోగపడేటువంటి కార్యక్రమం. ఒక పక్కన పేదరికం, మరో పక్కన ఆ ఇతరత్ర జబ్బులు, రోగాలు, ఇటువంటి వీటిని తట్టుకోవాలంటే పేద వర్గాల వారికి చాలా కష్టమవుతున్నటువంటి సందర్భంలో ముఖ్యమంత్రి గారు పెద్ద మనసుతోటి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఈ రకమైనటువంటి కార్యక్రమాలను నిరంతరం చేస్తా ఉన్నారు. రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లోనూ ఈ కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఖచ్చితంగా పేద ప్రజలకు అండగా నిలబడే ప్రభుత్వం ఇది.
నిలబడతాం. వారిని సంపూర్ణంగా ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా ఆనందదాయకంగా ఉండే విధంగా వారిని చూసుకుంటాం అనేటువంటి మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, నిడదవోలు నియోజకవర్గంలో మేము అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ప్రతి నెల ఏదో రూపైన పేద ప్రజలను ఆదుకుంటూ ఉండే కార్యక్రమాలు చేపడుతున్నాం అనేటువంటి వాటిని మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.